Hello everyone, welcome to Prashanth Reddy vlogs. రీసెంట్గా ఫిబ్రవరి 1, 2, 3, 2024 డేట్లలో హైదరాబాద్లోని హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో జరిగిన కిసాన్ వ్యవసాయ ప్రదర్శన అనే షోకి అటెండ్ కావడం జరిగింది. ఎగ్జిబిషన్లో ఫస్ట్ ఏ సెంటర్కి వెళ్ళడం జరిగింది. అందులో అన్ని కంపెనీలు ప్లేస్లో 2024లో కొత్తగా వచ్చిన కంపెనీలు ప్రోడక్ట్స్ మరి ఉన్న కంపెనీలు కొత్త ప్రోడక్ట్స్ని తీసుకొచ్చి ప్రదర్శనలో ఉంచుతారు. వేరుశనగ, తర్వాత పచ్చి గింజలు వేసే మిషన్స్, తర్వాత వాటర్లో వాడే పైపులు, తర్వాత రోటోవేటర్, తర్వాత నాటేసే మిషన్లు. సో ఈ నాటేసే మిషన్ కొత్తది కాబట్టి నాటు ఎలా వేస్తారో అనేది చూపిస్తున్నారు. సో అలాగే పిండి పట్టే మిషన్లు, తర్వాత డ్రిప్ సిస్టంలో వాడే పైపులు. సో తర్వాత ఈ కంపెనీ యొక్క విత్తనాలు. సో ఆ విత్తనాలు వాడితే కాయలు ఇలా కాస్తాయని చూపిస్తున్నారు.
మేడం ఇది ఒకటి ఇస్తారా?
అలాగే పసుపు, మిర్చి వాళ్ళ విత్తనాలు వాడితే ఇలా పెరుగుతాయని చూపిస్తున్నారు.
ఈ డీటెయిల్స్ దగ్గర ఉంది కదా, పంపిస్తున్నా.
వ్యవసాయంలో కలుపులో చదును చేసే వాడే మిషన్స్ ఇవి. అలాగే ఒక కంపెనీ హ్యాండ్ పంపు, తర్వాత బ్యాటరీ పంపులు ఇవి. సో వారి యొక్క సో వాటర్ పంపు. సో నెక్స్ట్ ఈ సెంటర్లకు కూడా వెళ్ళాం. సో అందులో బావిలో వాడే వాటర్ పంపులు, తర్వాత ఇంకో ఈ కంపెనీ వచ్చేసి కిసాన్ క్రాఫిట్ అనే కంపెనీ. సో ఇందులో A to Z అన్ని వస్తువులు ఉన్నాయి. సో ఇది చెట్లు కట్ చేసే మిషన్, తర్వాత ఏరుగొట్టే మిషన్లు, తర్వాత చెట్లు నాటేటప్పుడు రంధ్రాలు చేసే మిషన్, తర్వాత తోటలకు మందులు కొట్టే చేతి పంపు మిషన్, తర్వాత రోటావేటర్లు కూడా ఉన్నాయి, కటింగ్ మిషన్లు ఉన్నాయి, తర్వాత గోడలకు రంధ్రాలు చేసే మిషన్లు ఉన్నాయి కంపెనీలో కూడా.
और जो एसिड वाला है।
సో విత్తనాలు ఇక కూరగాయలు మొత్తం A to Z packet రూపంలో అమ్ముతున్నారు ఇక్కడ.
తర్వాత హోండా కంపెనీ యొక్క మినీ ట్రాక్టర్లు, అవి కూడా రోటావేటర్లు, అవి కూడా చిన్న మినీ ట్రాక్టర్లు కూడా ఉన్నాయి. సో వరికి మందు కొట్టే డ్రోన్ మిషన్స్ కూడా ఉన్నాయి. సో డ్రోన్ మిషన్లో మందు పోసి దాన్ని ఫ్లై చేసి మందు కొట్టచ్చు వీటితో. సో ఇలా అన్ని కంపెనీల వారు ఆ కంపెనీ యొక్క ప్రోడక్ట్స్ ఇలా హైటెక్ ఎగ్జిబిషన్ సెంటర్లో ఇట్లా ప్రదర్శన చూపిస్తారు. సో లైక్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.